మాజీ ఎంపీ హర్ష కుమార్ పై కేసు నమోదు. ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పట్ల తీవ్ర ఆరోపణలు చేసిన మాజీ ఎంపీ హర్షకుమార్పై తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్లు 196, 197 కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్రవీణ్ను చంపి పడేశారని, పోలీసులు కేసును పక్కదోవ పట్టిస్తున్నారని ఇటీవల ఆయన ఆరోపించారు. దీంతో విచారణకు వచ్చి ఆధారాలు సమర్పించాలని పోలీసులు నోటీసులు ఇవ్వగా విచారణకు హాజరు కాకపోగా మళ్ళీ అదే స్థాయిలో వ్యాఖ్యలు చేయడంతో తాజాగా కేసు నమోదు చేశారు. నోటి కుందు కదా అని చెప్పేసి అది మన ఇంకుడు గుంతలాగా అదేమంటారు చూసినావా, మన పెంట అంటారు చూసినావా, అది పెంటనా లేకపోతే నోరా? ఈయన ఎవరు? మాజీ ఎంపీ హర్షకుమార్ అనేటాయన. ఈయన చూసిండు, రాత్రిపూట పోయి చూసిండు ఆడ ఎవరిని ఎట్లా చంపేసారు ఏంది అని చెప్పి నా చూసిండు. ఇక పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే ఆధారాలు ఏమన్నా ఉంటే చూడండి సార్ అని చెప్పేసి వాళ్ళు కూడా ఏం చేసారు, విచారణకు రమ్మని చెప్పారు. విచారణకు రమ్మంటే ఏం చేసిండు మా నాయన తీసుకున్నా మాజీ ఎంపీ గింత పూర్తి ఉండదా? ఇక ఆయన పోకపోయేసరికి వీళ్ళకి మెంటల్ లేచింది, కిరాకు లేస్తుంది. పోలీసు వాళ్ళు కూడా ఊరుకుంటారా? ఏది పడితే అది పోలీసు వాళ్ళు పక్కదో పట్టిస్తున్నారు. వాళ్ళకి ఏం కావాలి? ఏమని ఎక్కువ క్రైమ్ అయితే కూడా పోలీసు వాళ్ళకే మైనస్ అవుతుంది. వ్యవస్థ వేస్ట్ వేస్ట్ అని పడిపోతుంది వాళ్ళకు కూడా. వాళ్ళు కూడా వ్యవస్థని తప్పుదోవ పట్టిస్తున్నాడు అనేసరికి అరే ఆధారాలు చూపిరా భయ్, మేము ఏదైనా చేస్తామని చెప్పారు. వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా టోల్గేట్ కాడ ఏమైంది, వైన్స్ కాడ ఏమైంది, ఎట్లా చచ్చిపోయింది, ఎట్లా ఏంది, ఎక్కడ అది కొన్ని ఆధారాలు చూపించారు. దానికి అనుగుణంగా మాట్లాడాలి మనం కూడా. కానీ వీళ్ళే చంపారు వాళ్ళే చంపారు అని చెప్తే వాళ్ళు కూడా డైరెక్ట్ తీసుకుపోయి చేస్తారా? పోలీసు వాళ్ళు డైరెక్ట్ పోయి అరెస్ట్ చేసినా కానీ ఒకవేళ కనుక సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, తీర్పు ఒకవేళ ఈ క్యాండిడేట్ వేయలేడని బయటకు వచ్చిందనుకో, అప్పుడు పోలీసు వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? సో అందుకోసమే ఈయనని ఇక ఖచ్చితంగా ఈయన మీద కేసు ఫైల్ అయిందట. మంచి పని చేసారండి, తీసుకుపోయి ఆయనను కొద్దిగా ఆయనకు మేము మాట్లాడితే కూడా ఆయనని చెప్తాడు నిజాలు ఎవరు చంపారని, ఆయనని నిజాలు చెప్తాడు. ప్రూఫ్తో సహా హర్షకుమార్ ఎంపీ చూపిస్తాడు ఇక.